ఏలూరు జిల్లా నూజివీడులో కురిసిన వర్షాలకు వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. వరద ధాటికి పలు చోట్ల ప్రజలు నిరాశ్రయులయ్యారు. శనివారం రాత్రి పునరావాస కేంద్రాల్లో సేదతీరి ఉదయం ఇళ్ల వద్దకు వచ్చి చూసేసరికి ఇళ్ల మధ్యలో పెద్ద ఎత్తున వరద నీరు చేరిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇళ్లలో వస్తువులన్నీ చెల్లా చెదురయ్యాయని కన్నీళ్లు పెట్టుకున్నారు. పట్టణంలోని కొప్పుల వెలమపేట కనకదుర్గమ్మ ఆలయం వద్ద వరద ఉధృతి తగ్గడం లేదు. నూజివీడు నుంచి విస్సన్నపేట, మూసునూరు వెళ్లే మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి.
మొత్తం ఇంట్లో కూడా సామానం కూడా వెళ్ళిపోయింది. వంటగదిలో బియ్యం మూటలు గియ్యం మూటలు కూడా తెచ్చేసుకున్నా, అన్ని అవి కూడా వెళ్ళిపోయింది. నూనె డబ్బాలు గియ్యం డబ్బాలు నెలవారి సరుకులు తెచ్చుకున్నా, నిన్నే తెచ్చుకున్నా.
నెలవారీ సరుకులు తెచ్చుకున్నా మొత్తం పోయింది.
ఆ పిల్లోడు పింఛను ఇచ్చారు, ఆ డబ్బులు కూడా పోయినాయి.
పింఛన్ డబ్బులు వస్తే అయిపోయింది.
నా జాకెట్లో పెట్టుకున్నా, ఆ నాతో పాటుగా ఆ డబ్బులు కూడా పోయినాయి.
బీరువాలు గీరువాలు మొత్తం కొట్టుకుపోయింది. ఆస్తి నష్టం అయితే సుమారు రెండు లక్షల దాకా పోయింది. ఇక్కడ ఏంటంటే అనుకోకుండా కట్ట తెగిపోవడం వల్ల వరద మొత్తం ఒకేసారి వచ్చి రావడంతో ఇళ్లలోని జనాలు మొత్తం వరద నీటిలో ఇరుకుపోయారు. కాకపోతే ఏంటంటే ప్రాణ నష్టం అయితే ఏమీ జరగలేదు. నిత్యావసర వస్తువులు అవన్నీ మొత్తం పోయినాయి అన్నమాట. ఎప్పుడు జరగలే, ఇదే ఫస్ట్ టైం మేము మా ఊహ తెలిసిన కాడి నుంచి. అది కొద్దిగా దృష్టికి తీసుకొని మాకు ఏదైనా సహాయం చేయగలరని కోరుతున్నాం.
ఇటు చూస్తే ఇటు నీళ్ళు ఉన్నాయి, ఇటు చూస్తే ఇటు నీళ్ళు ఉన్నాయి. ఎట్టగోటి మేము బయటపడాలని చెప్పి నిదానంగా కట్ట నుంచి ఎట్టగోటి ఆ నీటిలోంచి వచ్చి గుడి నుంచి అలా బయటకు వచ్చాం. వచ్చి చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఉన్నా అక్కడ గోడల మీద డాబాల మీద అక్కడ వెళ్ళి చూస్తే ఒక ఇల్లు మాత్రం పడిపోయింది. ఇంక రెండు ఇళ్ళు మాత్రం ఎప్పుడు ఎలా ఉంటాయో చెప్పలేము. ప్రస్తుతానికి మేము అలా నానా రకాలు అన్ని తడిసిపోయి బట్టలు గిట్టలు కట్టుకోవడానికి కూడా తింటే తిండి కూడా చేతిలో మా చిల్లు కవ్వు కూడా లేకుండా పోయింది. మేము బయట ఎక్కడి నుంచి ఉందామన్నా కూడా వర్షం వరద ఎవరిలో కూడా ఉన్నాము, అందరూ నిండిపోయి అలా నానా బాధల్లో ఉన్నాము. ఏంటంటే మాకు మాకు అలా అయిపోయింది, అలా అవుతుందని మేము కల కూడా కనలేదు అసలు. అనుకోకుండా అలా జరిగిపోయిందండి. నీళ్లు గోడలన్నీ కొట్టుకుపోయినాయి, ఆ పక్కన గుడి అంతా కూడా కొట్టుకుపోయినాయి. చాలా వరకు మేము నష్టపోయి ఉన్నాము. రాత్రి బాసే స్కూల్లో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉండండి అమ్మని కౌన్సిలర్ వీళ్ళందరూ చెప్పారు. మేము ఇక్కడికి వచ్చాము. కొంత మాకు అది మేలయ్యింది. ఏంటంటే ప్రాణ నష్టం అయితే జరగలేదు. ఇంకా ఆస్తి నష్టం అంటే ఇక అయిపోయిందని అని అయిపోయిందని అనుకోవడం, ఇంకా చేసేది ఏమీ లేదు. ఏమైనా మా యందు ఉంటే ఏమైనా మాకేమైనా సహాయం చేయగలిగితే చెయ్యండి.